హాయ్ అండి, ఈరోజు వీడియోలో అయితే హెల్త్కి చాలా అంటే చాలా మంచిది, తమిళనాడులో చాలా ఫేమస్ అయిన వత్తల్ కుళంబు అయితే చేయబోతున్నాము. తెలుగులో చెప్పాలంటే ఉసిరికాయ వడియాలతో కూరండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకునేసి గుండాం అయితే పెట్టేసుకుందాం. మంచి నూనె పోసుకునేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు, వెల్లుల్లి, ఆనియన్స్ వేసుకునేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయిన తర్వాత పేస్ట్ చేసుకున్న టొమాటోని అయితే వేసేసుకుందాం. టొమాటో పేస్ట్ వేసుకోవాలి. సాల్ట్, పసుపు, గరం మసాలా, చిల్లీ పౌడరు మొత్తాన్ని అయితే బాగా అయితే మిక్స్ చేసేసుకుందామండి. ఇందులో చింతపండు వాటర్ పోసుకునేసి మనకి ఎంత వాటర్ కావాలో దానికి తగ్గట్టుగా వాటర్ పోసుకునేసి మూత పెట్టేసుకునేసి బాగా ఉడికేలాగా చూసుకోవాలండి. బాగా ఉడికిన తర్వాత ఇంట్లో కొద్దిగా బెల్లం వేసుకోవాలండి. వేసుకునేసి ఈ కర్రీని అయితే పక్కన పెట్టేసుకుందాము. కడాయిలో మంచినీళ్ళు పోసుకునేసి ఉసిరికాయ వడియాలు అయితే వేసుకోవాలి. కరకరలాడుతూ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కర్రీలో అయితే పోసేసుకునేసి మొత్తాన్ని అయితే బాగా కలిపేసుకోవాలండి. ఇందులో కొద్దిగా ఇంగువ అయితే చల్లేసుకుందాము. లాస్ట్లో కరివేపాకు, కొత్తిమీర చల్లుకున్నారంటే ఉసిరికాయ వడియాల కూర రెడీ. ఫుల్ వీడియో లింక్లో ఉందండి. Thanks for watching.